అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. ముందుగా ఉన్న మాట, ఈ మధ్య వాట్సాప్లో ఒక మెసేజ్ చూసా. అది ఒకటి టైప్ చేసి ఒక మెసేజ్ ఒక మిత్రుడు ఎవరు ఫార్వర్డ్ చేసిన మెసేజ్, అది గ్రూప్లో పెట్టినట్టున్నాడు. అది ఎప్పుడో జరిగిందని, జరిగిన ఇన్సిడెంట్ అని ఆయన చెప్తూ రాశాడు. ఏంటట, ఆయన దుబాయ్లో ఉండేవాడట. దుబాయ్లో ఉంటుండగా హాలీవుడ్ నిర్మాత దర్శకుడు ఒక సినిమా తీయాలని ఆ టీం మొత్తం దుబాయ్ వెళ్ళారు. దుబాయ్లో అక్కడ సెట్ ఏంటి, ఒక వజ్రాల దుకాణంలో హీరో వజ్రాలు దొంగతనం చేసి వెళ్ళిపోతాడు, అంతే. అక్కడతో సీన్ షూటింగ్ అయిపోయింది, అది క్లోజ్ అయిపోయి వాళ్ళు ఇండియా వచ్చేస్తున్నారు. ఎయిర్పోర్ట్లో దుబాయ్ పోలీసులు పట్టుకున్నారు. దుబాయ్ పోలీసులు పట్టుకొని మీరు ఎక్కడికి వెళ్తారు, ఆగండి మీకు అరెస్ట్ చేస్తాము అని చెప్పేసి అన్నారు. ఎందుకు మాకెందుకు అరెస్ట్ చేస్తారు, ఏంటయ్యా బాబు, మేము సినిమా టీం మాది, షూటింగ్ కోసం దుబాయ్ వచ్చాము, వచ్చిన పని అయిపోయింది, వెళ్ళిపోతున్నాము, మాకెందుకు అరెస్ట్ చేస్తారని చెప్పేసి ఆ దర్శకుడు, నిర్మాత, ఆ టీం వాళ్ళందరూ రిక్వెస్ట్ చేస్తుంటారు. అయినా వాళ్ళు వినరు. ఏమంటారు పోలీసులు, దుబాయ్లో ఆ దుకాణంలో వజ్రాలు దొంగతనం చేసి మీరు వెళ్ళిపోయినట్టు షూటింగ్ చేశారు, మరి దుబాయ్ పోలీసులు దొంగని పట్టుకున్నట్టు ఎందుకు షూటింగ్ చేయలేదు అంటాడు. అది కాదు, అది లేదు, మా సినిమాలో అది లేదు. దొంగ హీరో దేశ దేశాల్లో దొంగతనాలు చేసి పట్టుబడకుండా తిరుగుతాడు ఆయన. కాబట్టి ఇంకక్కడ ఒకటే సీన్ ఇక్కడ ఉంది, ఆ సీన్ మాత్రమే దుబాయ్లో షూటింగ్ చేసాం, ఇంకా ఇక్కడ చేయమని అంటారు. అదేంటి అలాగా ఊరుకో, మా రూల్స్ ప్రకారంగా మా కంట్రీలో దుబాయ్లో దొంగతనం చేసి వెళ్ళిపోవడం సాధ్యపడదు, ఖచ్చితంగా పోలీసులు పట్టుకోవాల్సిందే, మీరు ఆ సీను షూటింగ్ చేయాలి, లేకపోతే మీరు దుబాయ్లో వజ్రాలు దొంగతనం చేసి వచ్చేయచ్చు. ఎవరైనా వెళ్ళి దుబాయ్లో వజ్రాల దుకాణంలో వజ్రాలు దొంగతనం చేసి వెళ్ళిపోవచ్చు, దుబాయ్ పోలీసులు చేతకాని వాళ్ళు. ఇదా మీరు ప్రపంచానికి ఇస్తున్న మెసేజ్? మేము అలా ఒప్పుకోం, ఖచ్చితంగా తీయాల్సిందే అంటే అప్పుడు సచ్చినట్టు ఈ టీం వాళ్ళందరూ వెళ్ళి మళ్ళీ రీషూటింగ్ చేసి మళ్ళీ ఆ సీన్ కూడా దుబాయ్ పోలీసులకి పట్టుబడినట్టు, దొంగతనం చేస్తుండగా దుబాయ్ పోలీసులు పట్టుకున్నట్టు అదొక సీను మళ్ళీ షూటింగ్ చేశారంట. ఇదంతా జరిగింది 95లో జరిగింది అంటాడు ఆయన, అలా పెట్టాడు మెసేజ్. కానీ జరిగిందా జరగలేదా అది మనకు పక్కనే అనవసరం. ఇంకా దాంతో కొనసాగింపు ఇంకేం రాశాడు, అదే మన దేశంలో అయితే మరి ఆ శేషాచల అడవుల్లోనో ఆంధ్రప్రదేశ్లోనో అరుదైనటువంటి విలువైనటువంటి ఎర్ర బంగారంగా చెప్పుకుంటున్నటువంటి ఎర్రచందనం దాన్ని నరికి వాటిని విదేశాలకి అంతర్జాతీయంగా అమ్మి అందరినీ మాయ చేసి అలా చేస్తుంటే ఆయన హీరో, ఆయనకి అవార్డులు అలాంటి చేస్తున్నటువంటి సినిమా ప్రపంచంలో 12,000 థియేటర్లలోనూ రిలీజ్ అవటం, ప్రపంచం మొత్తం మీద దాన్ని చూడటం, అది పాన్ ఇండియా సినిమా అవటం, పుష్ప 2 సినిమా గురించి ఆయన చెప్తూ దీన్ని మీరు అందరికీ ఫార్వర్డ్ చేయండి, అసలు ఇటువంటి సినిమాలు అటువంటి హీరోలకి ఈ రకమైన అవార్డులు ఇవ్వటం, ఈ సినిమాలకి ఇచ్చేయడం అంటే ఇండియాలో ఇంతకంటే మరి ఇంకా మంచి సినిమాలు రావా, లేకపోతే ఇంతకంటే మంచి కథలు కానీ ఇంతకంటే మంచి ఇతివృత్తాలు మరి ఉండవా ఇండియాలో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో? ఇది ఆయన వాదన. ఆయన అది ఫార్వర్డ్ చేయమని చెప్పేసి అంటే నాకు ఇది జస్ట్ ఎందుకు గుర్తు వచ్చిందంటే, ఆ విషయాలు మనం మాట్లాడే ముందు నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, దీని మీద కామెంట్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత బెల్ ఐకాన్ కూడా ఎనేబుల్ చేస్తే ప్రతి వీడియో కూడా మీకు చేరుతుంది. అది 10 మందికి షేర్ చేయడం ద్వారా అందరూ చూసేలా చేయండి దయచేసి. అయితే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే పుష్ప 2 ప్రీ రిలీజ్ సందర్భంగా ఒక ఘోరమైనటువంటి అంటే ఒక అవాంఛనీయమైనది దుర్ఘటన, విషాదమైనటువంటి సంఘటన జరిగింది. రేవతి అనే ఒక మహిళ తొక్కిసలాట్లో చనిపోయింది. ఆమె కొడుకు ఇప్పటికి కూడా బ్రెయిన్ డెడ్ అయి ఆసుపత్రిలో, మరి ఇప్పటికీ కూడా ఇంకా ఏదో చిన్న కదలికలు తప్పించి మనుషులను పోల్చే పరిస్థితిలో లేడు. పాపం ఆ కుటుంబానికి ఎంత చేసినా కూడా అది పూడ్చలేనటువంటి అన్యాయం జరిగిపోయింది, అంతటి నష్టం జరిగింది. సరే, అది పక్కన పెడితే దాని గురించి మనం వీడియోలో చెప్పుకున్నాం, ఇంతకు ముందు ఒక వీడియో చేసుకున్నాం, చాలా వరకు అన్ని అందరికీ తెలుసు, అప్డేటెడ్గా తెలిసిందే. దాని గురించి అసెంబ్లీలో, సాక్షాత్తు అసెంబ్లీలో రికార్డెడ్గా ఉంటున్న టైంలో ఇది ఒకవైపు దర్యాప్తు జరుగుతుంది. అల్లు అర్జున్ వచ్చినందువల్ల ఆ క్లౌడ్ లో ఆమె తొక్కిసలాటకు గురైంది కాబట్టి అల్లు అర్జున్ కూడా A11 నిందితుడిగా చేర్చి ఆయన్ని అరెస్ట్ చేశారు. ఒక రాత్రి జైల్లో గడిపాడు ఆయన, ఇంటీరియం బెయిల్లో బయటకు వచ్చారు. ఇదంతా అయిపోయింది. ఇది జరుగుతుండగా సాధారణంగా గతంలో ఎప్పుడైనా ఎవరైనా రాజకీయ నాయకులు కానీ లేకపోతే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు దాని గురించి తప్పు ఒప్పు అని మాట్లాడేవారు కాదు. ఎందుకంటే ఆ దర్యాప్తుని ప్రభావితం చేస్తుంది, మనమే అది తప్పు అంటే ఆ దిశగానే దర్యాప్తు కొనసాగుతుంది, మనం అది కరెక్ట్ అని సమర్థిస్తే ఆ దిశగానే దర్యాప్తు జరిగే అవకాశాలు ఉంటాయని చెప్పి ఎవరు మాట్లాడేవాళ్ళు కాదు. కానీ ఈ మధ్య కాలంలో మరీ విపరీతమైనటువంటి ధోరణులు. ఇప్పుడు ఆయన వస్తారు, ఆయనతో ఒక 50 మంది బౌన్సర్లు, వాళ్ళేమో హంగామా చేస్తారు. ముందు వచ్చేటప్పుడు అందరికీ ఫ్యాన్స్ కి వాళ్ళకి ఫోన్లు చేసి ఫలానా రోజు వస్తున్నారు, ఈ టైంకి వస్తున్నారు అని చెప్పటం, ఊరేగింపుగా రావటం, తర్వాత కటౌట్లు అన్నీ పెట్టడం, అడ్వర్టైజ్మెంట్ చేసుకోవటం. అక్కడే 8 థియేటర్లు అన్నీ ఉన్నాయి. ఆ థియేటర్లు అన్నీ కూడా విడిచిపెడితే ఆ థియేటర్ల కోసం సినిమాలో చూడటానికి వచ్చిన జనాలు, వీళ్ళు వాళ్ళు అందరూ చూడటానికి వచ్చిన వాళ్ళు, అభిమానులు ఎంతమంది అక్కడికి వస్తారు? ఇది ఇలా కాదు, దీన్ని మ్యాటర్ ఈజీగా తీసుకోవాల్సింది కాదు. ఒక అమాయకురాలు చనిపోయింది, ఒక అభిమాని, అయితే ఇంత పరిస్థితుల్లో మాట్లాడకపోతే బాగుండదు అన్న ఉద్దేశంతోని రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సాక్షాత్తు ఆ శాసనసభలో దీని గురించి ప్రస్తావించారు. ఆయన చెప్పారు, ఇక ముందు ఇలాంటివి సాగవు, జరగడానికి వీల్లేదు, నాకు ప్రజలే ముఖ్యం, ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజలకు రక్షణ లేని పరిస్థితుల్లో ఎవరిని వదిలేది లేదు అని చెప్పి చాలా ఘాటుగా చెప్పారు. జరిగిన ఇష్యూ అంతకు ముందు జనాలకి తెలియని విషయాలు చాలా క్రిస్టల్ క్లియర్ గా అంతా ఆ రోజే అప్పటి నుంచి అంటే చూస్తున్నట్టుగా ఇన్సిడెంట్ ని చూస్తున్నట్టుగా వివరించడం జరిగింది. ఎందుకు అక్బరుద్దీన్ ఓవైసీ అని ఎంఐఎం ఎమ్మెల్యే ఆయన ఒక ప్రశ్న వేశాడు అసెంబ్లీలో. ఒక మహిళ చనిపోయిన తర్వాత తిరిగి వెళ్ళిపోతూ కూడా అల్లు అర్జున్ గారు మరి చేతులు ఊపుకుంటూ మళ్ళీ ఊరేగింపు చేసుకుంటూ వెళ్ళారట కదా, దాని గురించి మీరు ఏం చెప్తారు అని చెప్పి సీఎంకి అడిగితే ఆ ప్రశ్నకి సమాధానంగా చెప్తూ సుదీర్ఘమైనటువంటి వివరణ ఇచ్చారు ఆయన. దర్యాప్తు జరుగుతుంది, అది అధికారుల తాలూకా ఇష్యూ అయితే ఆ వివరణ అన్నది వివరంగా అసెంబ్లీ వేదికగా ఆయన చెప్పారు. ప్రభుత్వం బాధ్యత ఉంది, ప్రభుత్వం దీనికి సీరియస్ గా తీసుకుంటుంది, ఇక ముందు ప్రీ రిలీజ్ షోలు ఉండవు అని చెప్పి గట్టిగా చెప్పారు. తర్వాత ఈ ప్రతి క్వశ్చన్కి ఆయన చెప్పే ప్రతి దానికి కూడాను కౌంటర్ ఇచ్చినట్టుగా మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి, నిందితుడు ఎంత పెద్ద సెలబ్రిటీ కానివ్వండి, లేకపోతే హీరో కానివ్వండి, ఎంత రెమ్యూనరేషన్ తీసుకున్నటువంటి ఎవరు కానివ్వండి, నిందితుడు ఒక రాత్రి జైల్లో గడిపి వచ్చిన వ్యక్తి, ఇంటీరియం బెయిల్లో ఉన్న వ్యక్తి సాధారణంగా ఏమంటారు వాళ్ళు, ఎక్కడ కూడా ఇటువంటి ఈ కేసుకు సంబంధించినటువంటి విషయాలు ఎక్కడ చెప్పకూడదు. చెప్తే వాళ్ళ బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి, కండిషన్స్ ఏవో ఉంటాయి, మనకు తెలియదు. కండిషన్స్ లేకుండా బెయిలే కండిషన్ మీద ఉంటుంది. అలాగే ఇంటీరియం బెయిల్ ఎలాగిస్తారు? Without any conditions interim bail ఇస్తారా? మధ్యంతర బెయిల్ ఇస్తారా? ఎవరు ఏవో కండిషన్స్ ఉంటాయి. సాక్షులను ప్రభావితం చేయకూడదు, మీరు ఊరు దాటి వెళ్ళకూడదు, లేకపోతే దేశం దాటి వెళ్ళకూడదు, లేకపోతే పోలీసులకి ప్రతిరోజు ఒకసారి కనిపించాలి, ఏదో చెప్తారు, అందులో కండిషన్స్ ఉంటాయి. అవన్నీ వైలేట్ చేసినట్టుగా లీగల్ అడ్వైజర్ ఒక పక్కన కూర్చుంటూ, తండ్రి ఒక పక్కన కూర్చుంటూ, మధ్యలో ఈయన కూర్చొని ఈయన ప్రతిదానికి కౌంటర్ ఇచ్చి the wrong information ఎవరో ఇచ్చారు అని చెప్తూ ప్రపంచ స్థాయి కీర్తి తెచ్చాను, ఈ తెలుగు రాష్ట్రాలకి ప్రపంచ స్థాయి కీర్తిని తెచ్చిపెడుతున్న నాకు అని చెప్పారు. అందుకు ఆ కథ గుర్తుకొచ్చింది నాకు, ఆ పోస్ట్ గుర్తుకొచ్చింది. ఎందుకంటే తెలుగు రాష్ట్రం మీది ఒక బిజినెస్, సినీ రంగంలో మీరు చేస్తున్న సర్వీస్ అంతా 200 కోట్ల రూపాయలు రెమ్యునరేషన్ తీసుకొని సినిమా తీసినప్పుడు, సినిమాకి 200 కోట్ల రూపాయలు తీసుకుంటున్నప్పుడు నేను సేవ చేస్తున్నాను, ఈ రాష్ట్రానికి సేవ చేస్తున్నాను అని చెప్తే ఎటువంటి సేవ అది? ఎటువంటి సేవ? ఏది చూపిస్తున్నారు? ఏం మెసేజ్ ఇస్తున్నారు? అది దానివల్ల ఇటువంటి ఉదాహరణ చెప్పాల్సి వచ్చింది. అది కాకుండా నేను సెలబ్రేట్ చేసుకోలేకపోతున్నాను, ఎంజాయ్ చేయలేకపోతున్నాను ఈ విజయాన్ని, ఈ విజయ ఉత్సాహంలో ఆనందం ఏంటి? జరిగింది విషాదమైతే నీకు లోపల ఏ విధంగా ఉందో అనవసరం. జరిగింది విషాదం అయితే అంత ఓపెన్ గా ప్రెస్ మీట్ పెట్టి నేను సక్సెస్ ని ఎంజాయ్ చేయలేకపోతున్నానని చెప్పడం కానీ, లేకపోతే ఈ పెద్ద సక్సెస్ ఇచ్చాను, ఇది తెలుగు వారికి గిఫ్ట్ గా ఇచ్చాను, లేకపోతే ప్రపంచ ఖ్యాతి అంటే ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారి గురించి చెప్పాను అంటే ఏ రోజో తెలుగు వారి గురించి తెలిసింది. కానీ తెలుగుదనంలోను, తెలుగు కథల్లోను, తెలుగు పద్యాలో, తెలుగు ఇతిహాసాలో, పురాణాలో తీసి ప్రపంచానికి చెప్తే అది వేరే. తెలుగు నేల మీద ఒక గంధపు చెక్కలు కొట్టి విదేశాలకు అమ్మించింది, అది ఒక ఇతివృత్తము. దాన్ని అనమాట ప్రపంచానికి చూపించి తెలుగు వాళ్ళకి ఉపకారం చేశానంటే ఆయన ఎవరో ఎంత ఒళ్ళు మండి ఆ పోస్ట్ పెట్టారో అది చూస్తే అర్థమైంది. అయితే ఇక్కడ ఇది వేరు. ఇది ఇలా చూస్తే కావాలని ఎవ్వరూ చేసింది కాదు కాబట్టి దీన్ని ఒక ఇష్యూని చాలా అంటే ఒక సినిమా ఫీల్డ్కి ప్రభుత్వానికి ఏదో గ్యాప్ ఉంది, అందుకనే వరుస సంఘటనలు చాలా జరిగాయి, అవి జరుగుతున్నాయి అనేది ఒక మెసేజ్ అన్నది సోషల్ మీడియాలోనూ అక్కడ ఈ మా మెయిన్ మీడియాలోనూ రావడంతో ప్రజల్లో ఒక రకమైనటువంటి అపోహలు ఉన్నాయి. అవి పోవాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ FDC ఆధ్వర్యంలో, దిల్ రాజు దానికి చైర్మన్ గా ఉన్నారు, ఆయన ఆధ్వర్యంలో కొంతమంది సినీ ప్రముఖులు కలిసి ముఖ్యమంత్రితో సమావేశమయ్యారు. అది మనకు తెలిసిందే, బహిరంగ రహస్యం. వాళ్ళు ఏం చెప్తారంటే సినిమా రంగాన్ని అభివృద్ధి చేయాలి కాబట్టి గతంలో మద్రాసులో ఉన్నటువంటి ఫీల్డ్ మరి ఇక్కడికి హైదరాబాద్కి వచ్చింది. హైదరాబాద్లో అభివృద్ధి మరి అన్ని ప్రభుత్వాలు కూడా రావటం, ఆ ప్రభుత్వాలు వారిని మేము కలవటం, వాళ్ళు కొంత సహకరించడం, ఫిల్మ్ ఇండస్ట్రీ అనమాట బాగా అభివృద్ధి చెందడానికి ప్రభుత్వాలన్నీ సహకరించాయి. అదే విధంగా సహకరించమని కోరడానికని వెళ్ళామని చెప్పేసి వాళ్ళు చెప్పినా కూడా దిల్ రాజు గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. కానీ విషయం ఏంటంటే ప్రధానంగా అసెంబ్లీలో ఆయన ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే టికెట్ రేటు hipe కానీ ప్రీ రిలీజ్ షో కానీ ఇది ఉండదు అని చెప్పారు. అంటే ఆ షో ఉండదు, ఈ హైప్ చేయడం ఉండదు అనేసరికి సినిమా ఫీల్డ్ అంతా పరిగెత్తుకుని వచ్చారు. కానీ ఇప్పుడు ఆయన తగ్గేదే లే అనేసాడు. ఈయన తగ్గేదేలే అంటాడు ఆ సినిమాలో అన్నాడు, కానీ ఆయన ఏకంగా బయటే తగ్గేదేలే అనేసాడు. ఆ ఒకటి అడగండి అన్నట్టు ఆ రెండు తప్ప మిగతావన్నీ ఆయన సినిమా ఇండస్ట్రీతో నాకేమీ విరోధం కాదు, సినిమా ఇండస్ట్రీ అభివృద్ధికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది, సినిమా ఇండస్ట్రీని మేము అభివృద్ధి చేస్తాము, హైదరాబాద్ని సినిమా పరిశ్రమకి అంతర్జాతీయ హబ్ కింద మార్చడానికి నేను సహకరిస్తాను, మీరు అటువంటి ప్రణాళికలు వేసుకొని రండి, మరొకసారి కలుద్దాము అని చెప్పి ఒక నిండు ప్రాణం పోయింది. ఇలాంటివి ప్రజలకి సంబంధించినటువంటి ఏ అసౌకర్యం కలిగినా దానికి నేను కాంప్రమైజ్ అయ్యే ప్రశ్న లేదు, నేను అసెంబ్లీలో చెప్పిన దానికే కట్టుబడి ఉన్నాను అని చెప్పి ఆయన ఖచ్చితంగా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. ఎందుకంటే ఇంకా ఒక రకంగా చెప్పాలంటే ఎవరో ఒకరు ముందుకొచ్చి ఎటువంటి నిర్ణయం, గట్టి నిర్ణయం తీసుకోకపోతే ఇంకా ఇది చాలా ఇండస్ట్రీ అరాచకం ఎక్కువైపోతుంది. ఎందుకు నేను ఆ పదం వాడానంటే, అరాచకం అన్న పదం వాడంటే మనం చూస్తాం చాలా వరకు హీరో విచ్చలవిడిగా స్మోకింగ్ చేస్తాడు, హీరో డ్రింకింగ్ చేస్తాడు, ఆ కింద మద్యపానము హానికరమని కనిపించని కనిపించిన అక్షరాలతో కింద రాస్తారు. సినిమాలో ఒకప్పుడు మోరల్స్ ఉండి, స్టోరీ ఉంటే అందులో ఒక నీతి ఉండేది, సంబంధాలు ఉండేవి, ఒక కుటుంబ కథా చిత్రాలు ఉండేవి, లవ్ ఎఫెక్షన్ అన్నీ ఉండేవి, ఒకరి మధ్య ఒకరు అన్నదమ్ములు అనుబంధం, ఇలాంటివి చాలా సినిమాలు చూసాం. ఒక అక్క, ఒక తమ్ముడు, ఒక అన్న, ఒక చెల్లెలు, ఇలాంటి చాలా మంచి మంచి స్టోరీలు అన్నీ ఉండేవి. కానీ ఈరోజు హింస, కమర్షియల్, డబ్బు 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 కోసం సినిమాలు జరుగుతున్నాయి తప్పించి ఈరోజు సొసైటీని పాడు చేసే సినిమాలే వస్తున్నాయి. అలా అని ఏమైనా వాళ్ళ కాంట్రిబ్యూషన్ కింద షార్ట్ ఫిల్మ్స్ కానీ యాడ్స్ కానీ ఏదైనా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని, ఇగో ఈ బాల్య వివాహాలు చేసుకోకూడదు, బాలికల చదువు చాలా ఇంపార్టెంట్ దాని మీద, లేకపోతే మహిళలు అపహరణ జరుగుతుంది దాని మీద, లేకపోతే డ్రగ్స్ తీసుకుంటున్నారు, గంజాయి తీసుకుంటున్నారు పిల్లలు దాని మీద, దానికి ఎగ్నిస్ట్ గా ఒక చిన్న షార్ట్ ఫిల్ము, ఒక అడ్వర్టైజ్మెంట్ ఫ్రీగా, అది ప్రభుత్వ పని కాబట్టి. నువ్వు కోకా కోలా గురించి అడ్వర్టైజ్మెంట్ ఇస్తావా, గోల్డ్ స్పాట్ గురించి అడ్వర్టైజ్మెంట్ ఇస్తావా, పెప్సీ గురించి ఇస్తావా, ఇంకా దేనికోసం దేనికోసం ఇస్తావా, వాళ్ళు డబ్బులు లక్షలు లక్షలు కోట్లు కోట్లు తీసుకొని ఇస్తారు. అది కాదు, కనీసం మినిమం మీ తాలూకా సామాజిక బాధ్యత ఏముంది అదే ఈరోజు అడిగారు ఆయన. నేను చేయాల్సిందంతా సినిమా ఫీల్డ్కి చేస్తాను, ఎంత చేయాలో అంతా చేస్తాను, నేను కట్టుబడి ఉన్నాను, సినిమా ఫీల్డ్ని అభివృద్ధి చేయాలని కట్టుబడి ఉన్నాను, ప్రపంచ స్థాయి సినిమా హబ్ కింద హైదరాబాద్ని మార్చుదాం, కానీ మీ వంతుకి మీరు సోషల్ రెస్పాన్సిబిలిటీ చూడాలి, సెలబ్రిటీసే బాధ్యత తీసుకోవాలి, క్లౌడ్ కంట్రోల్ మీదే బాధ్యత. ఇక ముందు ప్రీ రిలీజ్ షోలు ఉండవు, మరి ticket hipe గురించి అంటే అప్పుడు సంగతి ఆలోచిద్దాం, అప్పుడు కండిషన్లు వర్తిస్తాయి. ఇలా రకరకాలు చెప్పుకొస్తూ మీ పోలీసులు అనుమతి ఎలా ఇస్తే అలా దాన్ని మీరు ఫాలో అవ్వాలి అని ఆయన కుండ బద్దలు కొట్టినట్టు చెప్పడం జరిగింది. దాని మీద బయటకు వచ్చి దిల్ రాజు గారు ఏం చెప్తున్నారంటే, టికెట్ల హైప్ అనేది, ప్రీ రిలీజ్ అనేది, దాని పర్మిషన్ అనేది అది చిన్న విషయం. కానీ ఇప్పుడు చాలా పెద్ద ఇష్యూలు మనకి రేవంత్ రెడ్డి గారు చాలా సహకరించారన్నారు. వెరీ గుడ్, మంచిదే. కానీ ఈ గ్యాప్ అనేది ఇక్కడితో స్టాప్ అయిపోద్ది అనేసి ఈ సినిమా ఇండస్ట్రీకి అటు తెలంగాణ గవర్నమెంట్కి ఉన్నటువంటి గ్యాప్ ఏమీ లేదు అని మనకి ఒక మెసేజ్ అనేది పబ్లిక్ కి వెళ్ళేలాగా ఈ రోజు ప్రయత్నం జరిగిందని నేను అనుకుంటాను. దీని మీద, ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏదంటే కిందని కామెంట్ చేయండి. తప్పకుండా అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. Namaste.